శ్రీశైలం అభివృద్ధిలో భాగంగా అభివృద్ధి చెందాలని సీఎం చంద్రబాబు అన్నారు కలెక్టర్ సమావేశంలో మంత్రి పయ్యావుల కేశవ్ నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి సుండిపెంట గ్రామ పంచాయతీ తాగునీటి సమస్యను సీఎం దృష్టికి తీసుకెళ్లారు అలాగే దేవాదాయ శాఖ మంత్రి ఇరిగేషన్ దేవాదాయ భూములను బదలాయింపు సమస్యను వివరించారు ప్రత్యేక దృష్టి పెట్టి సుండిపెంటను టౌన్ను సిటీగా అభివృద్ధి చేయాలని సీఎం ఆదేశించారు సమ్ టైమ్ బట్ పంచాయత్ క్రియేట్ చేయండి ఇట్ విల్ అప్ సార్ శ్రీశైలం సుండిపెంటం కు కూడా సేమ్ ఇష్యూ సార్ సేమ్ ప్రాబ్లమ్స్ అది కూడా ఇట్ సుండిపెంటం గ్రామ పంచాయితీగా కన్వర్ట్ అయింది సార్ బట్ ఎలక్షన్ జరుగుక ఫండ్స్ రావట్లేదు సార్ తెలంగాణ సైడ్ వాళ్ళైతే ఒకసారి చూసుకొని అవి కూడా ఎలక్షన్స్ పెట్టేద్దాం తీసుకొని పెట్టాం సార్ సెకండ్ ఇష్యూ సార్ సత్యసాయి జిల్లాలో నేను వర్క్ చేసినప్పుడు సార్ ఒక డాక్టర్ ఇప్పుడు సుండి పెంటకు నరేగా డబ్బులు ఖర్చు పెడుతున్నారా నో సార్ వై అసలు సుండు మనకి మండల్ లేదు సార్ శ్రీశైలం అన్న మండల్ నంద్యాల్లో లేదు సార్ ఆత్మకూరు మండల్ పరిషత్ ట్యాగ్ చేసాం సుండు పెంట సార్ ఒక స్పెషల్ ఆఫీసర్ ని పెట్టాము ఆ పంచాయత్ ఎలక్షన్స్ అవ్వక ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఫండ్స్ ఏమీ రావట్లేదు సుండు పెంటాలో అంటే టేక్ అప్ చేయడానికి కూడా నో ల్యాండ్స్ ఇట్ జస్ట్ లైక్ టౌన్షిప్స్ నో గవర్నమెంట్ ల్యాండ్స్ టోటల్ ఫారెస్ట్ అండ్ ఎండోమెంట్ ల్యాండ్స్ ఓకే దెన్ టౌన్ బేస్డ్ గా శ్రీశైలం టెంపుల్ కిందనే చేద్దాం దాన్ని పంచాయతీ చేసినా అక్కడ కూడా డ్రింకింగ్ వాటర్ డిఫికల్టీ ఉంది సార్ జెడ్పీ సపోర్ట్ అడిగాం సార్ అని మీరు ఒక పని చేయండి హోలిస్టిక్ గా శ్రీశైలం టెంపుల్ ద్వారానే డెవలప్మెంట్ కూడా టేకప్ చేద్దాం ఇంటిగ్రేట్ చేద్దాం మళ్ళా పంచాయతీ వచ్చినా కూడా ప్రాబ్లం వస్తుంది తిరుమల వారిగా అది ఒక టౌన్షిప్ కిందనే పెట్టేద్దాం దట్ ఈస్ బెటర్ స్టిక్ సార్ నేను రామ్ నారాయణ సార్ సొన్నిపండ్కి సంబంధించి ఇరిగేషన్ ల్యాండ్ త్రీ హండ్రెడ్ ఏకర్స్ మనకి ఫారెస్ట్ నుంచి ఇరిగేషన్కి ఇమ్మన్నారు సార్ తమరు ఆ ల్యాండ్ మనకి కి ట్రాన్స్ఫర్ చేయమన్నారు సార్ అది ఇంకా పెండింగ్ ఉంది సార్ జరగలేదు సార్ అది వస్తే ఎండోమెంట్ కిందనే ఇప్పుడు ఈ టౌన్షిప్ డెవలప్మెంట్ తీసుకోవచ్చు సార్ మనం ఓకే సిఎస్ గారు గెట్ డన్ నాకు చేయండి విత్ డేస్ లో అయిపోవాలి అదే సమయంలో కొంచెం ఫారెస్ట్ ల్యాండ్ కూడా ఫారెస్ట్ డిప్యూటీ సీఎం గారు ఇక్కడ ఉన్నారు దానిపైన టైగర్ సఫారీ ఇవన్నీ కూడా అనుకున్నాం కానీ పనులు కావడం లేదు ఇవన్నీ కంబైన్డ్గా చేసి రోడ్ కూడా డెవలప్ చేస్తే వన్ ఆఫ్ ది మోస్ట్ హోలీ ప్లేస్ అండ్ ఆల్సో మోస్ట్ ప్రిఫర్డ్ డెస్టినేషన్ శ్రీశైలం టూరిజం కూడా వర్కౌట్ చేయాలి టూరిజం ఫారెస్ట్ అండ్ ఆల్సో ఎంటోమెంట్స్ ముగ్గురు కలిసి వర్కౌట్ చేయండి చాలా హోటల్స్ రావడానికి సిద్ధంగా ఉన్నాయి ఆల్ స్టార్ హోటల్స్ ఆల్ వెరైటీస్ మిడిల్ మ్యాన్ అప్పర్ మిడిల్ మ్యాన్ కామన్ మ్యాన్ ఎవరికి ఎవరిబడికి వస్తుంది దట్ విల్ బి ది బ్యూటిఫుల్ ప్లేస్ అదే మరి రామనారాయణ రెడ్డి గారు అక్కడ గుర్తు చేసుకోండి మీరు ఆ సుండి పెంట కూడా పార్ట్ ఆఫ్ శ్రీశైలం పెట్టుకొని మొత్తం హోలిస్టిక్ డెవలప్మెంట్ చేయండి అలాగే సార్ ఇటీవలే తమ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మీటింగ్ కమిటీ వేశారు సార్ డిప్టీ సీఎం గారు చైర్మన్ గారు డెప్టీసీఎం గారు చైర్మన్షిప్లోని టూరిజం మినిస్టర్ నేను ఇన్ఫ్రాస్ట్రక్చర్ మినిస్టర్ అందరం కలిసి శ్రీశైలం ల్యాండ్స్ గురించి కూడా ఒక మీటింగ్ చేశాం సార్ కమిటీ మీటింగ్ నంద్యాల కలెక్టర్ గారిని కూడా పిలిచి దానికి అప్పచెప్పాం ఒక్క మీటింగ్ కలెక్టర్ నంద్యాల కూడా హోల్డ్ చేశారు సార్ ఇప్పుడు ఆ నోట్ కూడా మనకి కమిషనర్కి పంపిస్తున్నాం సార్ ఆ నోట్ రాగానే మనం ఫర్దర్ ప్రాసెస్ చేస్తాం సార్ నాకు మీరు కూర్చొని డిప్యూటీ సీఎం గారితో మాట్లాడి యాక్షన్బుల్ పాయింట్స్ రాసి యు యాక్ట్ ఆన్ దాట్ ల్యాండ్ వరకు కెన్ ఐ మేక్ ఇట్ అ టైమ్ ఫిఫ్టీన్ డేస్ యూ ఆర్ ట్రాన్స్ఫరింగ్ దట్ ల్యాండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కెన్ రైట్ డౌన్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కాల్ ఏ మీటింగ్ అండ్ అది కంప్లీట్ ఇట్ ఆల్ త్రీ డిపార్ట్మెంట్స్ పిలిచి కంప్లీట్ చేయండి వన్స్ డెసిషన్ ఇస్ టేకన్ దర్ ఇస్ నో నీట్ టు బీచ్ బీ క్లియర్ ఎక్కడో ఒక ఎక్కడ మనకు ఇదవుతుంది మీరు అందుకని చీఫ్ సెక్రటరీ పర్సనల్ గా చెప్తున్నా మీరు యూ రైట్ డౌన్ అండ్ కంప్లీట్ ఇట్ ఓకే సార్ ఏ సార్ ఇలా సార్ స్మాల్ చేసు సార్ జల్ జీవన్ మిషన్ సార్ ఇప్పుడు ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక పల్స్ సర్వే కూడా చేశాం సార్ ఎవ్రీ హౌస్ హోల్డ్స్ లో వెదర్ దే హీచ్ ఇండివిజువల్ ట్యాప్ కనెక్షన్స్ వస్తుందా లేదా అని సార్ సో దాంట్లో ఉన్న అబ్జర్వేషన్ సార్ వీ కంప్లీటెడ్ ఫస్ట్ రెట్రో రెట్రోఫిట్టింగ్